హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మన తెలంగాణలో ఫెస్టివల్స్కి అయినా లేదంటే శుభకార్యాలకు అయినా పిండి వంటలు పక్కా చేయాల్సిందే. అందులో ముఖ్యంగా ఈ కట్టె గారెలు చాలా ఎక్కువగా ఇష్టపడతారు. మరి ఈ గారెలు ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం.
పండక్కి
అమ్మ అయితే అప్పాలు చేస్తుందబ్బా. వన్ కేజీ బియ్యం పిండికి ఏమేం వేసుకోవాలో ఇప్పుడు చెబుతాను. బియ్యం పిండి అంతా కూడా జల్లించి తీసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, వాము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం వేసుకున్నాక ముందుగానే వాటర్లో నానబెట్టిన నువ్వులని వేసుకోవాలి. నువ్వులని డైరెక్ట్గా వేస్తే ఆయిల్లో గారెలు కాల్చేటప్పుడు చిటపటమంటాయి కాబట్టి ఇలా వేయాలన్నమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ నీళ్ళలో కలిపి పిండంతా కూడా కలుపుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలండోయ్. అలాగే పిండి అంతా కూడా కలిపాక ఒక్కసారి టేస్ట్ చూసి చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసాక గోరువెచ్చని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. గోరువెచ్చని నీళ్ళతో పిండి కలపడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి గారెలు. మనం తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ అనేది మనకి చాలా తెలుస్తుంది. పండగలు వచ్చినాయంటే చాలా అబ్బా, రెండు మూడు రోజుల ముందు నుంచే పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. ఆ పిండి వంటలతోనే పండగ వైబ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇల్లంతా కూడా. పిండి ఎంత చక్కగా కలుపుకుంటే మనకి గారెలు అంత చక్కగా వస్తాయండి క్రిస్పీగా. చిన్నప్పుడు అమ్మ కానీ అమ్మమ్మ కానీ ఇలా పిండి వంటలు చేస్తున్నప్పుడు నేను రౌండ్ బాల్స్ చేస్తా, నేను లడ్డూలు చేస్తా అని చాలా స్వీట్ మెమోరీస్ ఉండేవి. ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ని తీసుకొని చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ నిమ్మ సైజ్ అంతా బాల్స్లా చేసుకోవాలి అబ్బా. అలాగే మనం అన్నీ ఒకేసారి చేసేస్తే పిండి ముద్దలు ఆరిపోతాయి కాబట్టి ఒక ఇరవై ముప్పై పిండి ముద్దల్ని చేశాక పిండి ముద్ద పైన క్లాత్ను కానీ లేదంటే ఒక ప్లేట్ పెట్టి కానీ పక్కన పెట్టేసేయండి.
మిగతా
అలాగే ఇప్పుడు గారెలు ఒత్తుకోవాలి కాబట్టి కట్టె గారెలు చేసే మిషన్కి ఇలా ఆయిల్ కవర్ కానీ లేదంటే నార్మల్ కవర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ని రెండు పక్కలా కూడా రాయాలి. పిండి ముద్దని పెట్టి ప్రెస్ చేస్తే ఇలా రౌండ్గా వస్తాయి. ఈ గారెలు ఎంత పలుచగా చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి అనేది గుర్తుంచుకోండి. అలాగే గారెలు మొత్తం కూడా ఈవెన్గా, అంటే ఒక పక్క లావుగా మరో పక్కన సన్నగా కాకుండా సమానంగా ప్రెస్ చేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న గ్యారెల్ని ఆయిల్లో ఫ్రై చేశాక మిగతా పిండిని కూడా రౌండ్ బాల్స్లా చేసుకొని అన్నీ కూడా గ్యారెల్లా రెడీ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ
వీటిని కొందరు పప్పు చెక్కలని కూడా పిలుస్తారు. ఇంతకీ మీ సైడ్ ఏమని పిలుస్తారబ్బా? మా సైడ్ అయితే కట్టె గారెలు అని అంటాము. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలా
చేసిన గారెలను ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడి అయ్యాక మాత్రమే గారెలని ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. గారెలు ఫ్రై చేయడానికి వీలుగా నాలుగు లేదా ఐదు యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకోవాలబ్బా.
ఈ
గారెలు పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇస్తే స్నాక్స్ లా తింటారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే గనక వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారబ్బా. మనం మార్నింగ్ టీ చేస్తాం కదా, అందులో రెండు గారెలు వేసుకొని తింటే బ్రేక్ఫాస్ట్ లా కూడా ఉంటుంది.
మా
తెలంగాణ సైడ్ అయితే చాయ్లో అప్పాలు లేనిది అసలు పండగే అయిపోదు. చాయ్ చేసామంటే అందులో అప్పాలు వేసుకొని తింటేనే మాకు అసలైన టేస్ట్. మా సైడ్ అయితే చాయ్ అప్పాలు చాలా ఫేమస్ అబ్బా. మీరు గనక తినకుంటే ఒక్కసారి చాయ్లో అప్పాలు వేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అలానే వేసుకొని తింటారు, అంత ఇష్టపడతారు.
ఇలా.
పిండి వంటలు చేసినప్పుడు ఇద్దరు ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అబ్బా. ఒకరు ప్రెస్ చేస్తుంటే మరొకరు ఫ్రై చేస్తే ఈజీగా అయిపోతుంది. ఇలాగే అన్ని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా కట్టె గారెలు అయితే రెడీ అయిపోతాయి కదండి. మరి మా తెలంగాణ స్టైల్లో ఈజీ అండ్ టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే కట్టె గారెలు సింపుల్గా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చబ్బా. ఒక్కసారి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.